Hello hello check. Praise the Lord, praise the Lord. Hallelujah. Come on, hallelujah. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నాను. చెప్పట్లేదేంటి, అలవాట్లేదా? యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలండి. అందరు బాగున్నారా? అందరు సంతోషంగా ఉన్నారు దేవుని సన్నిధిలో? బై the way, అందరికీ wish you a very very happy merry Christmas. ఏదో ఒకటి చెప్పండి, సేమ్ టు ఏదో ఒకటి చెప్పండి. Amen, amen. I'm so happy to be here. మీ మధ్యలో కలిసి ఇలా దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి దేవుడిచ్చిన గొప్ప భాగ్యం బట్టి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. మొట్టమొదటిగా సమస్త ఘనత మహిమ ప్రభావములు యేసయ్యకు మాత్రమే కలుగునుగాక. ఆమెన్. ఇంత అద్భుతంగా ఈ మీటింగ్స్ని అరేంజ్ చేసి, ఇంత అద్భుతంగా, ఇంత ప్రయాసతో, ఇంత ఫైనాన్షియల్గా, ఇంత ఆర్థికంగా, ఇంత ప్రయాసతో అందరు కలిసి మనం దేవుని రాజ్యము కోసం కష్టపడుతూ ఏర్పరచబడిన ఈ అద్భుతమైన మీటింగ్ బట్టి దేవునామానికి స్తోత్రం కలుగునుగాక. మరి ముఖ్యంగా పీసీడబ్ల్యూఏజిఎం యూత్ వింగ్కి నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. God bless you guys. మీరు చాలా అద్భుతమైన పని చేస్తున్నారు. మీ టీం అందరికీ నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. I don't know every one of your names, but personally ప్రతి ఒక్కరికి నా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే బ్రదర్ డేవిడ్కి నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. God bless you brother. అలాగే ఈ పీసీడబ్ల్యూజిఎం మెయిన్ కమిటీ వారందరికీ నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. దైవ సేవకులందరికీ నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. దేవునామానికి దేవుని స్తోత్రం కలుగును గాక. ఇంతవరకు అద్భుతమైన పాటతో, ఆరాధనతో అద్దరు కొట్టేశాడు మన brother. Brother, God bless you అండి. Thank you so much. Always always pleasure to hear you sing. నిజంగా దేవుడు మిమ్మల్ని చాలా గొప్పగా ఆశీర్వదించారు. ఆమెన్, హల్లెలూయా. మరి ముఖ్యంగా ఈ రోజున మన మధ్యలో వాక్య పరిచర్య చేయబోతున్న అభిషక్తులు, గొప్ప దైవ సేవకులు, గొప్ప సాక్ష్యము కలిగి అనేక మందికి ఆశీర్వాదకరంగా జీవిస్తూ, అనేక మందిని దేవుని వైపు ఆకర్షిస్తూ ఈ దేవుని రాజ్యాన్ని కట్టడంలో ఒక ముఖ్య పాత్ర పోషిస్తున్న దైవ సేవకులు బ్రదర్ పాస్టర్ గారు డాక్టర్ రాజా ఏబల్ గారికి నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. You have been always a great inspiration అన్న. So happy to see you again. మిమ్మల్ని ఇంకొకసారి స్టేజ్ మీద కలుసుకోవడం చాలా సంతోషం. అలాగే వారి సహోదరుడు బ్రదర్ జీవన్ జోసెఫ్ గారికి నా ప్రత్యేక వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే సంగీత బృందం అంతా గాడ్ బ్లెస్ you, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ పాట గురించి బ్రదర్ డేవిడ్ ఒక రెండు మాటలు మాట్లాడమని చెప్పారు, ఒక సాక్ష్యం చెప్పమని చెప్పారు. బ్రదర్ ఒక్కసారి మానిటర్ ఇస్తారా? కొద్దిగా ఫీడ్బ్యాక్ రావట్లేదు. Check check, super, thank you, thank you.
ఈ పాట గురించి కొన్ని మాటలు చెప్పమన్నారు. అసలు ఈ పాట ఎందుకు రాశారు, లేదా ఈ పాట వెనుకలున్న సాక్ష్యం ఏంటి అని ఒక్క రెండు మాటలు మీతో పంచుకోమని బ్రదర్ డేవిడ్ గారు కోరారు. ఒక మాట చెప్పాలి అని అంటే, నేను చాలాసార్లు చెప్పినట్టుగా ఈ పాట ఒక నా జీవితంలో జరిగిన ఒక సందర్భాన్ని బట్టో లేదా నా జీవితంలో జరిగిన ఎదురైన ఒక కష్టం బట్టో రాసిన పాట కాదు. కానీ దేవుని వాక్యంలో దేవుడు ఒక వ్యక్తిని ఎలా వాడుకున్నారు, లేదా ఆయన నమ్ముకున్న ప్రజల్ని దేవుడు ఎలా నడిపించారు, ఆయన ఆశ్రయించిన వారిని దేవుడు ఎలా తోడుగా ఉండి నడిపించారు అన్న సంగతులు వాక్యంలో చూస్తున్నప్పుడు, ఈ వాక్యంలో చదివి ఈ వాక్యంలో అర్థం చేసుకొని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన ప్రకటన ప్రకారంగా రాసిన పాట. దేవునామానికి స్తోత్రం. ఈ పాట నిజంగా చెప్పాలంటే నా సాక్ష్యము కాదు, ఈ పాట నా సందేశము. ఆమేన్ చెప్తారా? హల్లెలూయా. ఇది నిజానికి నా జీవితంలో జరిగిన ఒక సంఘటన మీద ఆధారం చేసుకోలేదు, కానీ బైబిల్లో ఉన్న అనేకమైన వాక్యాల ద్వారా వాక్యాన్ని ఆధారం చేసుకొని రాసిన పాట. ఇది నా సందేశము కాబట్టి ఇది నా ఒక్కడి సాక్ష్యంగా కాక అనేక మంది సాక్ష్యముగా ఈ పాట ఈరోజు మన ముందుకుంది ప్రియులారా. ఆమేన్. ఎవరిని అడిగినా ఎవరిని పట్టుకున్నా వాళ్ళందరూ ఏమంటారంటే ఇది వారి సాక్ష్యమే అని చెప్తూ ఉన్నారు. అవునా కదా? మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అంటే ఆయన నమ్ముకున్న వారిని ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ చెప్పాలి. ఆయన నమ్ముకున్న వారిని, నమ్ముకొని జీవిస్తున్న వారిని, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు. ఆయన త్రోసివేసే దేవుడు కాదు. ఆయన నమ్ముకొని ఆయనను ఆధారం చేసుకొని జీవిస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు తగిన సమయంలో కొంచెము కాలము శ్రమలు అనుభవించిన తర్వాత తగిన సమయంలో ఆయనే స్థిరపరిచి బలపరిచే దేవుడే ఉన్నాడు. పడిపోయిన చోటే నిలబెట్టే దేవుడే ఉన్నాడు. ఆయన ఘనపరిచి హెచ్చించే దేవుడే ఉన్నాడు. ఆయన మన పక్షమున నిలబడిచి నిలబడి మన యుద్ధాలు జరిగించే దేవుడే ఉన్నాడు. ఆమేన్. దేవుని వాక్యములో ఒక మాట సెలవిస్తుంది కదండి, ఆయన తన ప్రజల పాపము నుండి ఆయనే రక్షించును. ఆమేన్. ఈ క్రిస్మస్ గురించి ఒక మాట చెప్పనిస్తారా? ఒక మాట చెప్పి మనము వా పాటలోకి వెళ్దాం ప్రియులు. మీ అందరితో కలిసి పాడడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. క్రిస్మస్ గురించి ఒక రెండు మాటలు చెప్పి నేను ముందుకెళ్తాను ప్రియులారా. బైబిల్లో మీరు చూసినట్లయితే క్రిస్మస్ సందర్భంలో దేవదూత ఎక్కడ కనిపించినా ఒక మాట తరచుగా వినిపిస్తూ ఉంటుంది. అదేంటో తెలిసి ఎవరైనా చెప్పగలరా?
ఎవరైనా చెప్పండి, ప్రయత్నం చేయండి. దేవదూత కనిపించిన ప్రతిసారి ఒక మాట కనిపిస్తూ ఉంటుంది. ఆ, సూపర్ సూపర్. ఎవరు ఎవరు చెప్పారు? వండర్ఫుల్. భయపడకుడి. దేవదూత అనేక మందికి అనేక సమాచారాలు ఇచ్చారు, కానీ మెసేజ్ మాత్రం ఒకటే. ఏంటది? భయపడకుడి. చాలా మెసేజ్ల్లో చాలా ప్రాముఖ్యమైన ఒక మెసేజ్ ఏంటంటే, చాలా వర్తమానాలు ఉన్నాయి క్రిస్మస్ గురించి, కానీ వాటన్నిటిలో ఇంకొక ప్ర ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, Christmas is all about do not fear, భయపడకుడి. ఆమేన్ చెప్పట్లేదు మీరు. హల్లెలూయా. ఈ మాట గురించి రెండు మాటలు చెప్పి నేను ఆల్మోస్ట్ ముగించేస్తాను ప్రియులారా. ఒకసారి ఆది కాండం మనం చూసినట్లయితే, ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఇక్కడ ఉంటుంది. ఆది కాండము మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవెక్కడున్నావు అనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరము వినినప్పుడు దిగంబరినిగా ఉంటిని గనుక భయపడి దాగుకొంటిని అనెను. హల్లెలూయా. ఆదాము పడిపోయిన తర్వాత, మనిషి పాపములో పడిపోయిన తర్వాత మనిషి నుండి వచ్చిన మొదటి మాట ఏంటండి? నేను భయపడి దిగంబరనే ఉన్నానని సెలవిచ్చాడు. ఆ రోజు ఆదాము నేను భయపడ్డాను అని చెప్పాడు కాబట్టి ఆ మాటని దేవుడు మనసులో పెట్టుకున్నాడండి. ఆ రోజు పాపము చేశాడు కాబట్టి మనిషికి దేవునికి మధ్యలో ఒక ఒక ఎడబాటు వచ్చేసింది. ఆ రోజు నుంచి మనిషి దేవుని దగ్గర నుంచి దాక్కుంటూ వచ్చేసాడు. దేవునికి విరుద్ధంగా జీవించిన తర్వాత రిజిస్టర్ అయిన మొదటి ఎమోషన్ ఏంటంటే భయపడ్డాడు మనిషి. అందుకే ఆ రోజు ప్రారంభించిన భయము, ఆ రోజు ఆరంభమైన ఆ భయము ఈ క్రిస్మస్ రోజున దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, ఇక భయపడకుడి. ఆమేన్. మనిషికి మొదట కలిగింది భయమే కాబట్టి, పాపం భూలోకానికి వచ్చిన తర్వాత మనిషి మొదటిగా భయపడ్డాడు కాబట్టి యేసు క్రీస్తు భూలోకానికి వచ్చాక చెప్పిన మొదటి మాట ఏంటంటే, ఇక మీరు భయపడవలసిన పని లేదు. ఎందుకంటే నజరేయుడైన యేసు ఆయనే మన కోసము ఈ భూలోకానికి వచ్చి మన పాపాలను మాన మీద వేసుకొని మన కోసం చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడుగా జీవించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మనం ఆరాధిస్తున్న దేవుడు చనిపోయిన దేవుడు కాదు, మనం ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు. ఎక్కడైతే భయముతో స్టార్ట్ అయిందో, హెబ్రీయులకు రాసిన పత్రికలు ఉంటుంది కదా, ఇప్పుడు మనము ధైర్యముగా దేవుని కృపాసనం దగ్గరకు వస్తున్నామంట. ఆమేన్. చూసారా, ప్రయాణం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? భయము. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది?
ధైర్యముతో దేవుని కృపాసనము దగ్గరకు వస్తున్నాము. దేవుడు ఆ స్థితినంతా మార్చేశాడు. భయము నుండి ధైర్యానికి దేవుడు తీసుకొచ్చాడు. ఈరోజు మనిషికున్న ప్రతి భయము నుంచి విడిపించడానికి ఈ లోకములో ఎన్నో వైద్యాలు, ఎన్నో విధానాలు, ఎన్నో ఉన్నాయి. కానీ ఇవన్నీ కూడా మనిషికున్న భయాలు తీర్చలేవు. కానీ యేసు క్రీస్తుని నమ్ముకుంటే ఆయన మనలో ఉన్న భయాన్ని తీసివేసి, పాపము మరణము భయాన్ని తీసివేసి ధైర్యముగా దేవుని దగ్గర వచ్చ రావడానికి దేవుడు కృప చూపిస్తాడు. ప్రియులరా, ఈరోజు క్రిస్మస్ సందేశం ఏంటంటే చెప్పాలి, భయపడకుడి. ఎందుకే తెలుసా? మన దేవుడు మన జీవితంలో ఏమైనా చేయగలిగిన దేవుడే ఉన్నాడు. ఆమేన్. ఉంటున్న భయానంతా తీసుకొచ్చి ధైర్యంగా మార్చేసిన దేవుడు, కన్నీటిని నాట్యముగా మార్చిన దేవుడు, పాపాన్ని పాపము నుండి పాపము మరణాన్ని జయించిన దేవుడు. ఆయన జయించడమే కాకుండా మరణం అంటే మనకు కూడా భయం లేకుండా చేశాడు. హల్లెలూయా. ఈరోజు ఈ రెండు మాటలు చెప్పి మిమ్మల్ని ధైర్యపరచాలనుకుంటూ ఉన్నాను. ఈ పాట వెనుకలున్న అర్థము ఏంటంటే, దేవుడు నమ్ముకున్న వారిని, ఆయనకు దగ్గరగా జీవించే వారిని ఆయన ఎన్నడూ త్రోసివేసే దేవుడు కాదు. హల్లెలూయా. ఆయన ఎన్నడూ సిగ్గుపరిచే దేవుడు కాదు. కొంతకాలము శ్రమలు అనుభవిస్తామేమో, కొంతకాలము కన్నీరు అనుభవిస్తామేమో, కానీ అలాగే మనము దేవునికి దగ్గరగా జీవిస్తే, అలాగే దేవుని వాక్యములో స్థిరపడి జీవిస్తే, దేవునికి ఇష్టకరంగా జీవిస్తే, మన అతిక్రమములు మన తిరుగుబాటులు వదిలేసి దేవునికి దగ్గరగా జీవిస్తే, ఈరోజు కూడా ఇంకా దేవుడు మన కథలు, మన స్థితి, మన జీవితాన్ని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఈ లోకంలో మన జీవితాన్ని మార్చడానికి ఎవరు లేరు, కానీ మనకున్నది ఒకటే ఒకటి, ఆయన నామము యేసయ్య. ఆమేన్. మనకున్న నిరీక్షణ యేసయ్య, మన జీవితాన్ని బాగు చేసేది యేసయ్య. ఈరోజు ఈ మాటలు చెప్పి మిమ్మల్ని ధైర్యపరచాలనుకుంటూ ఉన్నాను. మీ అందరితో కలిసి ఈ పాట పాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ అందరు సిద్ధంగా ఉన్నారా? Let's all together sing this song. Amen. అందరు కలిసి దేవుని సన్నిధిలో సంతోషముతో, ఆనందముతో ఈసారి పాడుతున్నప్పుడు ఒక నూతన ధైర్యంతో పాడదాం. ఎందుకో తెలుసా? క్రిస్మస్ అంటేనే ధైర్యం. ఏం ధైర్యం చెప్పండి? యేసయ్య నా కోసం వచ్చాడన్న ధైర్యం. హల్లెలూయా. యేసయ్య నా కోసం వచ్చాడన్న ధైర్యము, యేసయ్య నా పక్షాన నిలబడ్డన్న ధైర్యము. ఈ లోకములో మన పక్షాన ఎవరు లేకపోయినా సరే దేవుడు తానే మన కోసం ఈ లోకానికి వచ్చాడు. అంతకంటే గొప్ప ప్రేమ లేదు, అంతకంటే గొప్ప త్యాగము ఈ లోకంలో లేదు. ఈరోజు యేసయ్య మనకున్నాడు కాబట్టి మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును. అపవాది తలచిన ప్రతి కీడు మేలుగా మారిపోతుంది. అందరు కలిసి ధైర్యముతో, సంతోషముతో, విశ్వాసముతో ఒకసారి దేవుని ఆరాధన చేద్దాం. ప్రియులరా, మీరు కూర్చొని పాడతారా, నిలబడి పాడతారండి? Thank you. అందరూ ఒకసారి లేచి పాడదాం. దేవుని సన్నిధిలో అందరు సంతోషంగా పాడదాం.
ఈ పాట పాడుతుండగా నన్ను వదిలేయద్దండి, అందరు కలిసి పాడదాం, ఓకేనా? ఎందుకంటే నేను సింగర్ని కాదు, అందరు కలిస్తేనే నేను కూడా ధైర్యంగా పాడతాను, ఓకేనా? అందరు కలిసి పాడదామా? Ready? Yes. Thank you Lord, thank you Jesus, thank you Father God. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు. స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చు. అందరు కలిసి పాడదాం. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. అందరు చప్పట్లు కొట్టి. సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా సర్వకృపానిధి మా పరమ కుమ్మరి, నీ చేతిలోనే మా జీవమున్నది. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. అందరు చప్పట్లు కొట్టి ఆరాధన చేద్దాం. స్తోత్రం. నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? నీ ఆజ్ఞ లేనిదే ఏదైనా జరుగునా? నీ కంచె దాటగా శత్రువుకు సాధ్యమా? మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. మా దేవా నీవే మా తోడుంటే అంతే చాలును, అపవాది తలచిన కీడులన్నీ మేలైపోవును. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా
తెచ్చుకుందువు.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, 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 నీకే నీకే సాధ్యము. యేసయ్యా, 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 నీకే నీకే సాధ్యము.
యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ప్రియులారా, ఈరోజు మనమందరం ఇక్కడ ఉన్నామంటే ఏదో యాదృచ్ఛికంగా, ఏదో యాక్సిడెంటల్గా మనం ఇక్కడ లేం ప్రియులారా. ఈరోజు ఆయన సన్నిధిలో మనం ఉన్నామంటే ఇది గొప్ప భాగ్యము, ఇది గొప్ప ధన్యత. ఈరోజు ఆయన సన్నిధిలో ఆయనను కోరుకుంటూ, ఆయన మీద ఆధారపడి మన జీవితంలో ఒక నిర్ణయం తీసుకొని ఆయనకు దగ్గరగా జీవించగలిగితే ఈరోజు సాయంకాలమే, ఈ రోజే మన జీవితాన్ని దేవుడు పరిపూర్ణంగా మార్చేయగలడు. One evening can change your life completely. ఈ ఒక్క సాయంత్రం అనేక మందికి ఆశీర్వాదకరంగా మారగ.